తీసేయి, నీళ్లు వస్తున్నాయి. ఆయన ఎవరా? రవి, ఓ రవి,
తీసేస్తున్నారు.
ఆ నీళ్లు వస్తున్నాయి చూడు, జాగ్రత్త. ఎండ చురుగ్గా కాసేలకి ఆ బాగా బట్టలు వేసేసారు. ఆ తీసేయండి తొందరగా తీసేయండి, మన నీళ్లు వదిలేస్తున్నారు. ఇట్రాండి, ఒక్క నిమిషం ఇట్రాండి, ఇట్రామ్మా ఇట్రా.
బాక్సుల గురించి చెప్పాలి కదా, ఆయన చూడాలి కదా దాన్ని.
బండి ఇస్తారు, మామూలు కిందకు పెట్టబాక. అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి చూడు, నేను ఎందుకు వచ్చాను ఎండలో నీళ్లు
చెప్పేదానికి వచ్చింది పాపం.
నువ్వు అట్లా నిలబడకు.
వస్తున్నాయి. ముఖ్యంగా మీకోసమే వచ్చింది.
అవునులేక మాకోసమే వచ్చాం.
ఆ ఇక్కడ ఇళ్ళకి ఆడ కూడా మీ ఇల్లులు కూడా ఇక్కడే, ఆ ఇల్లులే,
నీట్గా
తెలుసు కదా.
ఆ ఇల్లులే కాబట్టి ఆ నీళ్లు రాకుండా ముందుగానే జాగ్రత్త. దేవుడి దయ వల్ల ఎత్తేస్తున్నారు. నారాయణ సార్ పుణ్యమని ఈసారి ఎవరికి ఏం ప్రమాదం జరగల. నీళ్ళల్లో ఉండలే మనం అందరం, నీళ్ళల్లో ఉండుంటే అందరం వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే పెట్టుకొని ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది జరగకూడదని ముందుగానే చెప్తున్నారు. మీరేదో ఎండ బాగా సరిగ్గా
రా అట్రా
రాన్నారా?
కాస్తుందనేసి, ఆ ఎండ సరిగ్గా కాస్తుందని చెప్పేసి అసహ్యంగా ఉంది ఆడ, ఇటు పక్కకు రా. ఎండ కాస్తుంది, గుడ్లన్నీ అరిచారు, తీసేయండి, నీళ్లు వచ్చేస్తా ఉంది.
చుట్టూ చుట్టూ స్థలము ఇది మాడు
అదే చెప్తుంది, అదే చెప్తుంది, నీళ్లు వస్తాయి జాగ్రత్తగా ఉండండి అని నారాయణ సార్ ఇప్పుడు రెండు సార్లు కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పారు.
చుట్టూ ఇల్లు
తర్వాత ఇంకొకటి కూడా, ఎట్లా మీరు ఉన్నారు కాబట్టి నేనేం చెప్తున్నానంటే బండి ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇబ్బంది, అందరూ కూడా బండ్లు పెట్టరు మీరు అరుపుల్లో కదా.
ఆయన నీళ్ళు వస్తుంది, చేపలు పడ్డది.
నేనేం చెప్పానంటే అందుకని ఐరన్ బాక్సులు ఏంటి సార్ మా వాళ్ళకి అని చెప్పా. ఐరన్ బాక్సులు ఇస్తానని సార్ మాట ఇచ్చారు.
కరెంట్ బాక్సులు ఇచ్చింది.
సరే ఏదో మీరు నువ్వు కరెక్ట్ గా ఐరన్ చేయాలి, చేయకపోతే మరలా ఇది కాదు, పేర్లు రాసి లిస్టు నువ్వు ఇవ్వు నా కాడ, ఆ అమ్మాయి కోఆర్డినేటర్ తీసుకెళ్లి సార్కి ఇస్తుంది, అప్పుడు ఇస్తారు.
చేస్తాం.
ఇప్పుడు ఏంటంటే రాసి మరలా రాసి ఇవ్వలే, ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు రాసి
ఇప్పుడు ఏంటంటే నీళ్లు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చెప్పేదానికి వచ్చే జాగ్రత్తగా ఉండండి.
మా పేరు కూడా కనుపూరు రాధా కనుపూరు
నీళ్లు ఇల్లులు కూడా అయ్యా కదా, అందుకని
నా పేరు గుర్తుపెట్టుకో.
అట్లా కాదు, చుట్టుపక్కల ఈ
అవి కూడా చెప్పొచ్చాను, అందరికి చెప్పాను,
ఒకేసారి దీంట్లో పనిలో పని
అట్రా.
నీళ్లు చెప్పాను.
పాములు కూడా చెప్పండి.
అవన్నీ అయిపోయింది.
ఆయన ఏమనట్లే, నువ్వు అసలు
అమ్మ అటు జరుగు, అటు జరుగు,
దీనికి ఒక వాచ్మ్యాన్.
ఏమడుతున్నావు? లోపలికి ఏడొచ్చినావు?
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు మా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అన్నా.
నేను చెప్తున్నాను భయపడమనే.
అమ్మాయి ఈ అంత నీళ్లు వస్తున్నాయి, ఆ తొందరగా తీసేసేయండి. మీరిద్దరేనా ఈరోజు బట్టలు ఉతికింది?
దోముకున్నారు.
ఏరా?
ఇక్కడ
సరే ఇవన్నీ కానీ ఇప్పుడు నీళ్లు వదులుతా ఉన్నారు, ముందుగానే జాగ్రత్త చెప్పాలని చెప్పని మనం రావటం వచ్చాము.
బాగున్నా వచ్చేస్తానా?
అదే చూడు పెరిగినాయి చూడు నీళ్లు, తీసేసేయండి.
వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెరుగుంటే తీసేస్తాను.
అంటే మనం ఎండ వచ్చిందని ఈ నాలుగు రోజుల నుంచి వానల్లో ఉండి చేసాము.
వానల్లో ఉండి ఈ రోజే రావడమా?
అదే ఆ బట్టలన్నీ కానీ తీసేసి.
సార్ బాగున్నాడా?
ఏ సారు నమస్కారం. ఇప్పుడు మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పుణ్యం వల్ల, ఆయన అందరినీ అలర్ట్ చేసిన వల్ల ఇక్కడ లోతట్టు ప్రాంతమైన బుజ్జమ్మ రేవు దగ్గర నిలబడి ఉన్నాము. నిన్నటి వరకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరినీ కూడా సురక్షితంగా ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ చేయటం జరిగింది. పొంగూరు నారాయణ గారు ప్రతి కార్యకర్తని ఇంటింటికి వెళ్లి, అలాగే సచివాలయం స్టాఫ్, కమిషనర్ గారు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని కూడా మాట్లాడటము, వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా అందిస్తామని చెప్పి భరోసా ఇవ్వటము, భోజన సదుపాయము, ప్లస్ ఇళ్లకి ఎక్కడైనా పూరిళ్లుంటే పట్టలు కల్పించటము, పునరావాస కేంద్రాలకి తరలించటము చేశారు. ముందుగానే అలర్ట్ చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూడా సారు ఫోన్ చేసి చెప్పారు, పెన్నా నదికి నీళ్లు వదిలున్నారు, సంగం బ్యారేజ్ నుంచి సోమశిల డ్యామ్ నుండి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు వదిలేస్తున్నారు. దానివల్ల కొంచెం నీటి మట్టం పెరిగింది. అంటే ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతమైన పొట్టేపాలెం కాడి నుంచి ఆ జయలలితా నగరు, పుట్ట, తరువాత రెండు కొళాయిల దగ్గర ఈద్గా అక్కడ అక్కడ ప్లస్ ఇక్కడ బుజ్జమ్మరేవు, ఇక్కడి నుంచి ఇక్కడ రంగనాలపేట కట్ట, పెన్నా కట్ట, ఇక్కడంతా కానీ నీళ్లు వస్తాయి. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగానే వీళ్ళందరికీ కూడా చెప్తూ జాగ్రత్తలు చెప్పేదానికి వచ్చాము. ఏ మాత్రం నీళ్లు పెరిగినా కూడా మాకు తెలపాలని మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలము, మా మహిళలము అందరము కానీ. అయితే అటువంటి ప్రమాదం జరగకుండానే నారాయణ సారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉండాలి. నీటి మట్టం ఏ మాత్రం పెరిగినా కూడా సురక్షిత ప్రాంతాలకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.